సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు రాము గారు. నమస్తే రాము గారు, గుడ్ మార్నింగ్.
నమస్కారం అండి. Good morning.
రాము గారు, అన్ని ప్రధాన దినపత్రికల్లో హైలైట్ అంశం మనం చూస్తున్నాం. కేరళ వయనాడ్లో జరిగిన గాడ్స్ అండ్ కంట్రీ అంటున్నారు. కేరళ ప్రకృతి ప్రకోపానికి గురైంది. ఈ విలయ తాండవానికి 133 మంది మృతి చెందారు. చాలామంది శిథిలాల కింద చిక్కుకున్నారు, మరికొంతమంది తీవ్ర గాయాల పాలయ్యారు. అసలు దీన్ని ఎలా చూడాలంటారు?
అవునండి. ఒక పెద్ద జాతీయ విపత్తు లాంటి విషయం ఇది.
అవును.
వయనాడ్ జిల్లా వైతిరి అనే తాలూకా ఉంటుంది. దాంట్లో కొండలు ఎక్కువ ఉంటాయి. భారీ వర్షాలు కురవటం వల్ల మల్టిపుల్ స్థాయిలో అంటే 2-3 సార్లు కొండ చర్యలు విరిగిపడటం వల్ల వరద ఉధృతితో ఇళ్లలోకి వచ్చేసి చనిపోయారు చాలామంది. అయితే ఈ ప్రమాదం 150 మంది దాకా చనిపోయి ఉంటారని అని అంటున్నారు. ఒక 65 కుటుంబాలు గల్లంతైపోయాయి.
అవును సార్.
ఇంకొక 200 మంది ఆచూకీ దొరకడం లేదు అని అంటున్నారు. అయితే వీళ్ళందరూ కూడా అక్కడ తేయాకు వివిధ పరిశ్రమల్లో పనిచేయడానికి వచ్చిన వలస కార్మికులు.
అవును సార్.
ముఖ్యంగా పశ్చిమ బెంగాలు, ఒరిస్సా, బీహార్ నుంచి వచ్చిన, అస్సాం నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అస్సాం, బీహార్.
ఇది ఘోరమైన విషయం. అయితే ఈ జూలై, ఆగస్టు నెలల్లో ఆ ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడటం అనేది చాలా మామూలు విషయం. అయినా కూడా ప్రభుత్వ యంత్రాంగం కూడా ఏమి చేయలేని పరిస్థితి. ఉదయం 2:30 గంటల నుంచి స్టార్ట్ అయ్యి ఈ విలయం సాగింది. దాంతో ఎవరు అధికారులు కూడా స్పందించే సమయం కూడా లేకపోయింది. దాంతో ఈ సమస్య వచ్చింది. ఇది చాలా
బట్ సార్, ఇంత భారీ ఎత్తున అసలు ఎప్పుడైనా జరిగిందంటారా మీకు తెలిసినంత వరకు?
ఈ మధ్య కాలంలో వాళ్ళకి ఆ అనుభవమే లేదు. వాళ్ళ ముఖ్యమంత్రి గారు చెప్తున్న దాని ప్రకారం తను కూడా ఇలాంటిది ఎప్పుడు చూడలేదు అని అన్నారు. ఇక దాంతో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకొకటి, అక్కడ ఉన్న ఒక వాగు 2 వాగులుగా అయిపోయి దాడి చేసిందట. మధ్యలో కొండ చర్యలు విరిగిపడిన మట్టి వచ్చి ఆ ఉధృతి పెరిగి ఇళ్లలోకి వెళ్ళిపోయిందనమాట.
అవును సార్.
ఇది చాలా దారుణ విషయం. అయితే దీనికి సంబంధించి శాస్త్రజ్ఞులు అందరూ అంటుంది ఏంటంటే, ఇప్పుడు మనం ప్రకృతిని మనం సరిగా చూడకపోవడం వల్ల వస్తున్న సమస్య, వాతావరణం వేడెక్కడం, గ్లోబల్ వార్మింగ్, ఈ ఇష్యూస్ అన్నిటిని మనం ఒక జాతీయ స్థాయిలో జాగ్రత్తగా డీల్ చేయకపోవడం వల్ల వస్తున్న సమస్యలు అంటున్నారు. ఇప్పటికైనా ఏదో గుణపాఠంగా తీసుకుని ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా అన్ని విషయాల కన్నా కూడా ఈ ప్రకృతి ప్రకోపాలకు సంబంధించి మనం స్కూల్ స్థాయి నుంచే, ఒక పాఠశాల స్థాయి నుంచే విద్యార్థులకి చైతన్యం కలిగించి ఏర్పాటు చేయాలి. ఇది ఎక్కువ జరుగుతున్నట్టు అనిపించట్లేదు. ఎందుకంటే ఇంటర్నేషనల్ ప్రోటోకాల్స్ చాలా ఉన్నాయి. ఇలాంటి భూమి ఉష్ణోగ్రత పెరగటము, సముద్ర మట్టాలు పెరుగుతూ తరుగుతూ ఉండటము, మంచు ఖండాలు కరగటము, ఇవన్నీ కూడా అంతర్జాతీయ స్థాయిలో జరుగుతున్నంత చర్చ మనము దేశ స్థాయిలో మన మిగతా అంశాలను పట్టించుకుంటున్నట్టు ఇది పట్టించుకోవట్లేదు. కానీ ఇది మన ప్రాంతాలకి ముప్పుగా వాటిల్లే అవకాశం ఉంది కాబట్టి ఎట్లాగైనా దీని మీద చర్చ జరగాలి, ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం మీద చేయగలిగింది ఏమీ లేదు.
అవును సార్.
ఈ విపత్తులో ఏ ప్రభుత్వాన్ని విమర్శించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది ఒక అర్ధరాత్రికి రాత్రి జరిగిన ఒక ప్రళయ ఒక కుంభ వర్షాల వల్ల జరిగిన అఘాయిత్యం ఇది. సో బీభత్సకాండ, దీన్ని ఎవరు కూడా ఎవరిని తప్పుపట్టి లాభం లేదు. కాకపోతే ఇప్పుడు సత్వరమే రాజకీయాలకి అతీతంగా అందరూ కూడా సహాయం చేయాల్సిన అవసరం ఉంది. అందరూ సరిగ్గా స్పందించారు.
Yes yes
పొరుగు రాష్ట్రాలు కూడా నిన్న కర్ణాటకలో కూడా 2 చోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి. సో ఇది ఒక గుణపాఠంగా తీసుకుని ముందుకు వెళ్ళాలి.
right right sir. రెండో విడత రుణమాఫీ విడుదల చేయడం, రైతులందరూ కూడా రుణమాఫీని అందుకొని సంతోష సంబరాలు చేసుకుంటున్న టైంలో బీఆర్ఎస్కి మళ్ళీ ఎమ్మెల్యే బండ్ల గణేష్, బండ్ల కృష్ణమోహన్ కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇచ్చారు. మరోవైపు ఘర్ వాపసి అంటూ కూడా ktr ప్రకటన చేశారు. మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్లో చేరుతున్నారు, లేకపోతే కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరూ కూడా మళ్ళీ బీఆర్ఎస్లో చేరుతున్నారు అంటూ కొన్ని ప్రచారాలు జరుగుతున్నాయి. సార్, అసలు దీన్ని ఎలా చూడాలంటారు? అంటే నేను అసెంబ్లీలో బీఆర్ఎస్ కూడా వాకౌట్ చేసింది, నిన్న 1100 కోట్ల స్కామ్ జరిగింది అంటూ కూడా వ్యాఖ్యానించారు కదా.
అవునండి, దీంట్లో 3 విషయాలు. ఒకటి, రుణమాఫీకి సంబంధించి ఇది కాంగ్రెస్ ప్రధానమైన ఒక అస్త్రంగా వాడుకుంది ఎన్నికల్లో, అది వాళ్ళ ప్రధాన ఎజెండాలో ఉంది. నిన్న 6.4 లక్షల మందికి 6,198 కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారు. ఇది లక్షన్నరకి లోపల ఉన్న వాళ్ళకి. మొత్తం మీద ఇప్పటి వరకు జూలై 15న ప్రారంభమైన ఈ కార్యక్రమంలో 18 లక్షల మందికి 12,200 కోట్ల రూపాయలు విడుదల చేశారు. ఇదంతా అంటే విడుదల చేసిన రుణమాఫీ జరిగింది. ఇదంతా కూడా ఏంటంటే రాష్ట్రం ఆర్థిక భారంలో ఉన్నప్పటికీ కూడా జరిగినది కాబట్టి ఆగస్టు 15 లోపులో ముందుగా ప్రకటించినట్టు తాము ఇస్తాము అని ఆయన అమెరికా టూర్కి వెళ్ళి రాగానే చేసేస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పారు.
చేస్తామన్నారు.
రుణమాఫీ జరుగుతూ ఉన్నది. అయితే ఒక పక్క 2 రాజకీయ పరిణామాలు. ఒకటే రాజకీయ పరిణామం కన్నా అసెంబ్లీ సమావేశాలు ఈ పద్దులపై చర్చ జరుగుతున్నప్పుడు, సివిల్ సప్లైస్ పద్దులపై జరుగుతున్నప్పుడు నిన్న రాత్రి బీఆర్ఎస్ వాళ్ళు బాయ్కాట్ చేశారు. ఇది ఒక రాత్రి ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే ఈ అసెంబ్లీ సమావేశాలు అర్ధరాత్రి దాకా జరుగుతున్నాయి.
అవును సార్,
17 గంటల పాటు ఏకధాటిగా జరిగి
మొన్న జరిగాయి సార్, మొన్న 17 గంటలు ఏకధాటిగా జరిగాయి.
రికార్డు సృష్టించింది. ఇది మంచి పరిణామం. ఎందుకంటే రాష్ట్రంలో చర్చించాల్సిన అంశాలు 19 పద్దుల మీద చర్చలు జరిగినాయి.
ఎస్,
అయితే రాత్రి ఒక సన్న బియ్యం కొనుగోలు వీటి విషయానికి సంబంధించి ఒక 1100 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అని ktr గారు అన్నారు.
అవును.
వెల్లోకి దూసుకుపోవడం అదంతా జరిగింది. ఇది ఫస్ట్ టైం ఇంత చేటు ఒక అంశం మీద బీఆర్ఎస్ వాళ్ళు గొడవ చేయటం. అయితే ఆ వివరాలు సమర్పించండి అని అంటే వాళ్ళు అట్లా కాదు, దాని మీద సభా సంఘం ఏర్పాటు చేయాలా అనే దాని మీద పట్టుబట్టారు ktr గారు. సో రాత్రి బాయ్కాట్ చేసి ఇది పెద్ద స్కామ్ జరిగింది, దీన్ని పట్టించుకోవట్లేదు అని అన్నారు. ఎనీవే, అది జరుగుతున్న క్రమంలోనే ఉదయం గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి గారు ఘర్ వాపసి అయ్యారు. ఇప్పుడు ఈ తెలుగు రాష్ట్రంలో, ముఖ్యంగా telangana లో రాజకీయ నాయకులకి ఒక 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 అలవాటు అయిపోయింది. ఏంటంటే ఒక పార్టీ మీద గెలవడం, అధికార పార్టీలోకి వెళ్ళిపోవడం.
అవును.
ఇప్పటిదాకా 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరిపోయారు. దాంట్లో ఒకరు గద్వాల ఎమ్మెల్యే తిరిగి వచ్చారు. తిరిగి రావడానికి ktr గారితో మాట్లాడారు. ఇది ఇప్పటిదాకా కాంగ్రెస్ ఇంకా ఒక పెద్ద స్థాయిలో వలసలు తీసుకోవాలి, మొత్తం అసలు బీఆర్ఎస్ శాసనసభ పక్షాన్నే కలిపేసుకోవాలి అని ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇది టిక్ ఫర్ టాట్ లాగా ఉంది. ఇదివరకు చంద్రశేఖర్ రావు గారు చేశారు కాబట్టి మేము కూడా చేస్తున్నాం అనే యాంగిల్లో వీళ్ళు చేస్తున్నారు. అయితే నిన్న వారు రావటం, కృష్ణమోహన్ రెడ్డి గారు రావటం ఈ వలసలను ఆపుతుందని భావిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇది ఒక అనైతిక ఒక పద్ధతిగా ఉంది, రాజ్యాంగానికి విరుద్ధమైన వ్యవహారం చేస్తున్నారు. ఇది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో తెలియదు, కానీ ప్రస్తుతానికి మాత్రం ఈ వలసల కార్యక్రమం ఆగేటట్లు కనిపిస్తుంది. ఎందుకంటే రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని చూపిస్తున్న రాహుల్ గాంధీ గారిని ప్రతి చోట అడుగుతున్నారు, ఏంటి telangana లో మీ వాళ్ళు ఇంత చేటు ఫిరాయింపులని, జంపింగ్ జిలాలేని ప్రోత్సహిస్తున్నారని ఆయనకి ప్రతి చోట ఒక సమస్య ఎదురవుతుంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి ఉన్నట్టుంది, revanth reddy గారి కూడా మీద. సో ఇది రివర్స్ గేర్ అనమాట. ఇది ఇప్పటిదాకా ఒక ఫ్లో ఉండేది, దానికి రివర్స్ ఫ్లోలో వచ్చింది. కాబట్టి ఇది ఏ పరిణామాలకు దారితీస్తుందో తెలియదు. అయితే వారు చంద్రశేఖరరావు గారిని కలిసి మాట్లాడిన తర్వాత కానీ ఒక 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 స్పష్టత రాదు.
బట్ ఎందుకు సార్ అంటే ఇప్పుడు అధికార పార్టీ ఉంది కదా అని చెప్పేసి అట్నుంచి ఇటు వలసలు కొనసాగుతున్న నేపథ్యంలో అసలు ఈ ఘర్ వాపసి ఏంటి అంటే బండ్ల కృష్ణమోహన్ తరహాలోనే మరికొంతమంది వెళ్తున్నారని కూడా మాట్లాడుతున్నారు. బట్ అదంతా ఏమీ లేదు, అదంతా ప్రచారం ఉట్టిదే అని చెప్పి మళ్ళీ దాన్ని కొట్టేస్తున్నారు కూడా, తెల్ల వెంకట్రావు కానీ ఇతరులు కావచ్చు. బట్ ఎందుకు మళ్ళీ ఈ అధికార పార్టీలో నుంచి ప్రతిపక్ష పార్టీలోకి మళ్ళీ ఘర్ వాపసి ఎందుకు జరుగుతుందంటారు?
అంటే ఇది తెల్లా వెంకటరావు గారు భద్రాచలం ఎమ్మెల్యే కూడా వస్తున్నారు అని చెప్పారు. అంటే ఆయన అసలు యాక్చువల్లీ బీఆర్ఎస్ మీద గెలిచారు. అక్కడ ఖమ్మం జిల్లాలో గెలిచిన సీట్లు అదొకటే బీఆర్ఎస్ వాళ్ళు గెలిచారు. కానీ ఆయన ఇప్పుడు మంత్రి పొంగులేటి సుధాకర్ రెడ్డి గారికి ఆయన ఫస్ట్ నుంచి అనుచరుడు. ఆయన గ్యారంటీగా మళ్ళీ బీఆర్ఎస్ లో మళ్ళీ తర్వాత ఆయన ప్రకటన చేశారు, నేనే బీఆర్ఎస్కి వెళ్ళట్లేదు, కాంగ్రెస్ లోనే ఉంటాను అని.
అవునవును.
అయితే ఈ ఘర్వాపసి అనేది బీఆర్ఎస్ కి ఒక చాలా అత్యవసరమైన కార్యక్రమం. ఎందుకంటే ఇది ఒక పార్టీ సంక్షోభ స్థితిలో ఉన్నట్టు కనిపిస్తుంది. ఒక పక్క వారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న వ్యక్తి చంద్రశేఖరరావు గారు అసెంబ్లీకి రావట్లేదు. కాంగ్రెస్ వాళ్ళు ఒక ఉద్యమం లాగా తీసుకొని బీఆర్ఎస్ ఎమ్మెల్యేని ఆకర్షిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ఎమ్మెల్యేలకు కూడా ప్రెషర్ ఉంది. ఇప్పుడు వీళ్ళు కొత్తగా రాజ్యాంగ విరుద్ధమైన ఒక పని తయారు చేశారు ఈ రాష్ట్రంలో. ఏంటంటే మీరు ఏ పార్టీ మీద గెలిచినా అధికార పార్టీలో గెలవకపోతే మీకు రావాల్సిన నిధులు ఇవ్వము, మీకు నిధులు ఇవ్వకపోతే మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేయలేరు, అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోతే నెక్స్ట్ ఎన్నికల్లో మీరు గెలవలేరు అని.
అవును.
ఇది ఒక అవాంఛనీయమైన రాజకీయ పరిస్థితి. అది ఏ మేరకు సఫలమవుతుందో విఫలమవుతుందో చూడాలి. అయితే పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మళ్ళీ వచ్చేస్తారనే ప్రచారం చేయటం ఈ బీఆర్ఎస్ సోషల్ మీడియా చేస్తున్న పని అని కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు కాంగ్రెస్లో వాళ్ళు. ఈ పరిణామాలు లాస్ట్ మినిట్ దాకా కూడా ఈ బేరసారాల్లాగా జరుగుతున్నాయి. ఇది ఏమవుతుందో మనం ఊహించి చెప్పడం కష్టం.
రైట్, మరొక అంశం చూద్దాం సార్. లోక్సభలో బడ్జెట్పై చర్చ సందర్భంగా కుల గణన అనే అంశం తీవ్ర వాదోపవాదాలకు దారితీసింది. చివరికి అది వ్యక్తిగత దూషణల వరకు వెళ్ళింది. అసలు కులం గురించి తెలియని వాళ్ళు కూడా కుల గణన గురించి మాట్లాడుతున్నారంటూ రాహుల్ వ్యాఖ్యానించారు.
రాహుల్ గారు వ్యతిరేకంగా అనురాగ్ ఠాకూర్ వ్యాఖ్యానించారు. అవునండి, యాక్చువల్లీ భారత రాజకీయాలు ఒక విచిత్రమైన పరిస్థితిలో ఉన్నాయి. ఏంటంటే అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి అన్నీ కూడా కులం ప్రాతిపదికనే జరుగుతాయి. అయినా కూడా కులం గురించి మాట్లాడకుండా ఉండాలనేది, కుల గణన జరగాలనేది రాహుల్ గాంధీ గారి ప్రధాన డిమాండ్ ఒకటి. కుల గణన ఒకటి, మినిమం సపోర్ట్ ప్రైస్కి చట్టబద్ధత కల్పించాలని, ఈ రెండు అంశాల మీద ఆయన ఒక 3 రోజులుగా, అంటే ఆయన మొన్న లోక్సభలో చేసిన ప్రసంగం దానికి సంబంధించిందే. ఆయన చాలా అద్భుతమైన ప్రసంగం, ఒక నెరేటివ్ బిల్డ్ చేసి చెప్పారనమాట. పద్మ వ్యూహం, చక్ర వ్యూహం, అందరూ ఎట్లా ఇరుక్కొని ఉన్నారు అనేది, కులగణన అనేది చాలా ఇంపార్టెంట్ అంటూ ఆయన ఆ మహాభారతంలో ఒక ఘట్టాన్ని అద్భుతంగా వివరించారు. దానికి విరుగుడుగా నిన్న అనురాగ్ ఠాకూర్ గారు, ఆ హిమాచల్ ప్రదేశ్ ఎంపీ అయిన మాజీ మంత్రి, యువకుడు, ఒక క్రికెటర్ కూడా, ఆయన నిన్న సభలో చాలా దాటిగా ఆయన ఎదుర్కొన్నారు.
అవును.
పద్మవ్యూహం అని, చక్రవ్యూహం అని అంటున్నావు నాయన, అసలు భారతదేశానికి సంబంధించిన పద్మవ్యూహం ఏంటంటే కాంగ్రెస్ అప్పటి మీ తాతగారు, మీ నాయనమ్మ గారు, మీ వాళ్ళే, మీ నాన్నగారు, మీ అమ్మగారు అందరని ఆయన పెద్ద లిస్టు చదివారు. చదువుతూ చదువుతూ హల్వా పంచి పెట్టడం గురించి కూడా కామెంట్ చేశారు అనురాగ్ ఠాకూర్. తర్వాత మాటలో మాటగా ఆయన ఒకటి అన్నారు ఏంటంటే, కులము వాళ్ళది ఏ కులమో తెలియని వాళ్ళు కూడా కులగణన గురించి ఇంత మాట్లాడుతున్నారేంటి అధ్యక్ష అని అన్నారు.
కులగణన గురించి మాట్లాడుతున్నారు.
ఆయన ఉద్దేశం ఏంటంటే, ఇందిరాగాంధీ గారు ఒక పార్సీని పెళ్లి చేసుకున్నారు, rajivgandhi గారు ఒక క్రిస్టియన్ని పెళ్లి చేసుకున్నారు, కాబట్టి ఈయన క్యాస్ట్ ఏంటనేది ఇది అన్యాపదేశంగా మాట్లాడారు. కానీ ఇది చాలా చర్చకు దారితీసింది. అఖిలేష్ యాదవ్ గారు కూడా చాలా విరుచుకుపడ్డారు. ఇదంతా కవ్వింపు చర్య, బీజేపీ వాళ్ళు చేస్తున్న ఒక పెద్ద కవ్వింపు చర్య. ఎందుకంటే అంతకు ముందు రోజు రాహుల్ గాంధీ అద్భుతమైన ప్రసంగంతో వాళ్ళని ఇరుకుని పెట్టడంతో ఆయన తిప్పికొట్టడానికి చేశారు. ఏదేమైనప్పటికీ కులగణన విషయంలో కేంద్ర ప్రభుత్వము ఒక డెసిషన్ తీసుకుని ఎటు పోకుండా ఉంది. నిన్న అనురాగ్ ఠాకూర్ మాట్లాడుతూ rajivgandhi గారే స్వయంగా సభలో చెప్పారు ఈ ఓబీసీ గణన అక్కర్లేదని, అలాంటప్పుడు మీ గొడవ ఏంటి అనేది ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఏదేమైనా కులాల గురించి, మతాల గురించి ఈ బడ్జెట్ సమావేశాల్లో చర్చ జరగడం, బడ్జెట్కు సంబంధించిన పద్దుల గురించి చర్చ జరగకుండా పక్కదోవ బట్టి పెద్ద అప్రాముఖ్యమైన ప్రజల జీవితాలని పెద్దగా ప్రభావితం చేయలేని అంశాల మీద చర్చ జరగడం అనేది కొద్దిగా బాధాకరమైన విషయం, అవాంఛనీయం అండి.
ఎస్ సార్, ఇంకో అంశం ఏంటంటే వైఎస్ జగన్ పిటిషన్ పైన కూడా హైకోర్టు స్పందించింది. అంటే ప్రతిపక్ష నేతగా ఇవ్వాలని కోరుతూ వైఎస్ఆర్సీపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కూడా దాఖలు చేశారు పిటిషన్. దీనికి మీరు ఎలా స్పందిస్తారు? అండ్ మరోవైపు పెద్దిరెడ్డి దారుణాలు కూడా రోజుకొకటి వెలుగు చూస్తున్నాయి. అంతకుముందు విజయవాడలో కావచ్చు, మొన్న మదనపల్లిలో కావచ్చు. అంటే తవ్వే కొద్దీ చాలా నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రజల నిజంగా వాళ్ళు దాచిపెట్టుకున్న భూములన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోయాయన్న ఆవేదనలో ఉన్నారు. ఏమంటారు ఈ రెండు అంశాలపైన?
అవునండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని కోర్టుకు వెళ్ళారు. అయితే దాని విచారణార్హత మీద దానికి సంబంధించి ఆయన ఇద్దరికి నోటీసులు ఇచ్చింది కోర్టు. అయితే సరే, అది కోర్టు ఎట్లా ఉంటుంది ఎలా ఉన్నా కూడా ఒక రెండు పరిణామాలు బాధాకరంగా ఉన్నాయండి, అటు ఆంధ్రప్రదేశ్లో ఇటు telangana లో. ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ చంద్రశేఖరరావు గారు, ఇక్కడ ప్రధాన ప్రతిపక్ష హోదా ఉన్న చంద్రశేఖరరావు గారు సభలకు రాకపోవడం, సభ ఎగ్గొట్టాలి, అసెంబ్లీ ఎగ్గొట్టాలి, అసెంబ్లీలో ప్రభుత్వాలు చేసే దాడిని ఎదుర్కోవటం మన వల్ల కాదు అని చేతులు ఎత్తేసినట్టు అయిపోయింది. వీళ్ళు ప్రభుత్వాలు ఆయన 5 సంవత్సరాలు పనిచేశారు, ఈయన 10 సంవత్సరాలు పనిచేశారు. వీళ్ళంతా ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు ఈ ఒక అక్కడ చర్చ జరుగుతున్నప్పుడు, పైగా పెద్ద మంచి చర్చలు జరుగుతున్నప్పుడు దాంట్లో పార్టిసిపేట్ అయ్యి ఆ ప్రభుత్వానికి సంబంధించి సహకరిస్తే సహకరించాలి కానీ సభలకు రామని చెప్పడం అనేది నిజంగా దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతోంది.
ఇప్పుడు రెండు చోట్ల కూడా అదే జరుగుతుంది కదా సార్.
అటు జగన్ గారు ఇటు చంద్రశేఖరరావు
ఏపీ telangana లో సేమ్ అదే జరుగుతోంది కదా. ఇక్కడ kcr రావట్లేదు, అక్కడ జగన్ రావట్లేదు.
రావట్లేదు. ఇదేమవుతుందంటేనండి, ఇది ప్రజా తీర్పుని అవమానపరచడం ఒకటి. రెండోది చూడండి, ఒక పెద్ద చర్చ జరుగుతోంది ప్రజల్లో. ఏంటంటే ఒక క్లర్క్ తను కొత్తగా జాయిన్ అవుతున్నప్పుడు, ఉద్యోగంలో జాయిన్ అవుతున్నప్పుడు ఇంకో క్లర్క్ వచ్చి ఛార్జ్ ఇవ్వాలా, అట్లనే ఒక అధికారి పోతున్నప్పుడు ఇంకో అధికారి ఇవ్వాలి. అసలు ఈ ముఖ్యమంత్రులు వాళ్ళు చేసిన అప్పులు చేశారు, వాళ్ళు ఇష్టం వచ్చిన పథకాలు ప్రవేశపెట్టారు, కొన్ని అక్రమాలు జరిగినాయని విపరీతమైన ఇద్దరి మీద విపరీతమైన విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో మనల్ని ప్రశ్నిస్తారు కాబట్టి మనం రాకూడదు అని అనుకోవటం తప్పు. అయితే ఈ క్రమంలో అధికార పక్షాలు కూడా వాళ్ళకి వెసులుబాటు కల్పించి ఏర్పాటు చేయాలి. ఏంటి, మీ మీద అంతే దాడి జరగదు బాబు, మీరు సమాధానాలు చెప్తే చాలని. కానీ వీళ్ళు మమ్మల్ని ఎక్కడ దాడి చేసి మీడియాలో పలచన చేస్తారనేది ఎగ్గొట్టడం ఇది చాలా దారుణమైన విషయం. రెండు తెలుగు రాష్ట్రాలు కోలుకోవాల్సింది ఎంతో ఉంది, ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడ్డది. ఉదాహరణకి మీరు చెప్పారు పెద్దిరెడ్డి గారి విషయం ఒకటి చెప్పారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న అఘాయిత్యానికి సంబంధించి వస్తున్న వార్తలు చూస్తే వేలాది 20,000 ఎకరాలు ఒకేసారి ఆయన భృత్యులు తీసుకున్నారని వార్తలు వస్తున్నాయి.
అవును.
ఇవన్నీ కూడా చాలా ఆందోళన కలిగిస్తున్నాయి. ఏ ఎమ్మెల్యే మీద లేని విధంగా, ఏ రాజకీయ నాయకుడి మీద, స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఎక్కడ జరిగి ఉండదు ఇది. ఒక మంత్రి ఎఫెక్ట్ చేసి ఎనీవేర్ రిజిస్ట్రేషన్ అనే ఒక స్కీమ్ ని అడ్డం పెట్టుకుని వీళ్ళు, ఎనీవేర్ రిజిస్ట్రేషన్ అంటే ఎక్కడ ఇప్పుడు ఇక్కడ ఒక చోట భూమి ఉంటే వేరే చోట కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.
అవును.
అది చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చిన అదే అది. కానీ దాన్ని అడ్డంగా పెట్టుకుని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా చేశారు. అసలు దీనికి భూ ఆక్రమణకు సంబంధించి ఏమైనా మీ ఫిర్యాదులు ఇవ్వండి అంటే జనం తండోపతండాలుగా వస్తున్నారండి, వచ్చి చేస్తున్నారు.
అవును.
ఇది ఎంత అమానుషమైన విషయము. ఇది అధికారం రాగానే ఇంత చేటు పెట్టరేగిపోయి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ప్రజల ఆస్తిని గుంజుకోవడం అనేది దారుణమైన విషయం. దీని మీద వెంటనే ప్రభుత్వం చర్య తీసుకోవాలి. దీని మీద స్పందించాలి, వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా స్పందించాలి. రాగద్వేషాలకు అతీతంగా వాళ్ళు వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వందల కొద్ది ఎకరాలు, నిన్న ఒక మహిళ తన తాడిబొట్టు చూపిస్తుంది, ఏమంటే నా మంచిగా ఉండే నా జీవితంలో 5 ఎకరాల పొలం తీసుకెళ్తే నేను ఏం చేయాలి, ఇగో చూడండి నేను ఇది పెట్టుకుని బతుకుతున్నాను, ఆమె అప్పటి నుంచి ఏడుస్తుందట.
అవును. అవును sir. Right right
ఇది పెద్దిరెడ్డి గారి విషయంలో వచ్చింది, చాలా దారుణంగా ఉంది. ఇది దీని మీద ఏదైనా ఒక ప్రత్యేక చట్టం కింద ఏదైనా చర్య తీసుకుని బాధితులందరికీ తక్షణమే ఊరట కలిగించాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద ఉందండి.
right sir, thank you very much. వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి అంశాలన్నింటిపైన చక్కటి వివరణ, విశ్లేషణ అందించారు. Thank you very much. ఇది వాళ్ళ న్యూస్ కేఫ్. రేపటి న్యూస్ కేఫ్లో మళ్ళీ కలుద్దాం. Stay with us.